ఈ మధ్య మన మోదీ గారు మైక్ పట్టుకుంటే చాలు కాంగ్రెస్కి, రాహుల్ గాంధీకి చెమటలు పడుతున్నాయి. ఎందుకో తెలుసా? ప్రధాని నరేంద్ర మోదీ గారు మైక్ పట్టుకుంటే అది ప్రత్యర్థులను ఒక ఆట ఆడుకునే రోస్టింగ్ షోగా మారిపోతుంది. బీహార్ ఎన్నికల విజయోత్సవ సభలో ఆయన కాంగ్రెస్ పార్టీని విమర్శించడమే కాదు, వాళ్లకు ఒక కొత్త పేరు పెట్టి రాజకీయాల్లోనే పెద్ద సంచలనం సృష్టించారు. ఆయన తన ప్రసంగాన్ని మొదలు పెడుతూ, కాంగ్రెస్ పార్టీ రాజకీయాల పునాది ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. కాంగ్రెస్ రాజకీయాలకు ఇప్పుడు ఒకే ఒక్క ఆధారముంది, అదే నెగటివ్ పాలిటిక్స్ అని అన్నారు.
कांग्रेस की राजनीति का आधार अब सिर्फ और सिर्फ नेगेटिव पॉलिटिक्स हो गया है।
వాళ్ల నెగటివిటీకి ఉదాహరణలిస్తూ ఆయన ఇలా అన్నారు. వాళ్ళు ఎప్పుడూ ఏదో ఒక నెగటివ్ ప్రచారమే చేస్తారు. ఒకసారి చౌకీదార్ చోర్ హై అంటే కాపలాదారుడే దొంగ అని నినాదాలు చేస్తారు. మరోసారి ఈవీఎంల మీద అనుమానాలు వ్యక్తం చేస్తారు. ఇంకోసారి ఏకంగా ఎన్నికల సంఘాన్నే తిడతారు. అంతటితో ఆగకుండా ఓట్లు దొంగిలించారు అంటూ అబద్ధపు ఆరోపణలు చేస్తారు. ఇలా వాళ్ళ రాజకీయమంతా కేవలం వ్యతిరేకత మీదే నడుస్తోందని ఆయన అన్నారు. ఇక్కడతో ఆయన ఆగలేదు. అసలు సిసలైన పంచ్ అప్పుడే మొదలైంది. నిజం చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఈ దేశానికి ఒక లయబిలిటీ, అంటే భారంగా తయారైంది. ఈ మాట నేను చాలా గంభీరంగా చెబుతున్నాను అని అన్నారు.
कभी चौकीदार चोर है का नारा, कभी ईवीएम पर सवाल, कभी चुनाव आयोग को गाली, कभी वोट चोरी का मनगढ़ंत झूठा आरोप। सच्चाई ये है कि कांग्रेस एक लायबिलिटी है और मैं बहुत गंभीरता के साथ कहता हूं।
ఆ తరువాత ఆ సభ మొత్తం దద్దరిల్లిపోయేలా ఆ ఫైనల్ పంచిచ్చారు. ఈ కాంగ్రెస్ ఇప్పుడు మామూలు కాంగ్రెస్ కాదు. ఇది ముస్లిం లీగ్ మావోయిస్ట్ కాంగ్రెస్ పార్టీ. ఇది MMC party.
ये कांग्रेस मुस्लिम लीगी माओवादी कांग्रेस है, ये MMC है।
చూశారా, ఒక్క పేరుతో కాంగ్రెస్ యొక్క ప్రస్తుత సిద్ధాంతాన్ని, వారి రాజకీయ పొత్తులను ప్రజల ముందుంచారు. ఇది కేవలం విమర్శ కాదు, ప్రత్యర్థిని పూర్తిగా దెబ్బతీసే ఒక పదునైన వ్యూహం. ప్రధాని మోదీ పెట్టిన ఈ కొత్త పేరుపై మీ అభిప్రాయమేంటి? ఇది కాంగ్రెస్ పార్టీకి సరిగ్గా సరిపోతుందని మీరు అనుకుంటున్నారా? కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఈ పవర్ఫుల్ పొలిటికల్ రోస్ట్ మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి. జై హింద్.